నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల సింగరమ్మ చింత దగ్గర వెలసి ఉన్న శ్రీ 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 తపస్వి యోగా సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో స్వామీజీ భక్తులు గురు పౌర్ణమి సందర్భంగా ఆశ్రమానికి వచ్చి ధ్యానాలు చేశారు. అనంతరం స్వామీజీ గురు పౌర్ణమి విశిష్టత గురించి వివరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ డి కృష్ణవర్మ, జగ్గంపేట నియోజకవర్గ బీజేపీ కో కన్వీనర్ కోన సురేష్, కాకినాడ జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర గౌడ కార్యనిర్వాహక కార్యదర్శి Matta Mangaraju, BJP state executive member Satti Venkatareddy, railway board member Battula Venkanna Babu హాజరయ్యారు. స్వామీజీ భక్తులకు ధ్యానం చేయడం వలన ప్రయోజనాన్ని వివరించారు. భక్తులు స్వామీజీకి పాదపూజ చేసి పూలదండలతో, శాలువలతో సన్మానించారు. కార్యక్రమంలో స్వామీజీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామీజీ ఇచ్చిన దీవెనలు అందుకున్నారు.
అసలు ఏం చెప్పారు? అసలు ధర్మం అంటే ఏంటి, అర్థం ఏంటి? హిందూ అంటే చంద్రుడు, చంద్రుడు అంటే అపానం అంటే చంద్రనాడి, సూర్యుడు అంటే ప్రాణం, సూర్యనాడి. ఈ శరీరం లోపల ఉండేటువంటి ఆ ఆత్మసూర్యుడు ఉదయించకపోతే ఈ బయట విశ్వంలో ఉండేటువంటి సూర్యుని చూడగలమా? చూడలేము. ఇక్కడ ఉదయించడం అంటే రెండు రెప్పల మధ్యకు ఏ నాటికైనా భారతదేశమే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క యోగ మార్గాన్ని అనుసరించే రోజులు చాలా తక్కువ కాలంలోనే ఉంది. ప్రతి దేశంలోనూ కూడా ఈవేళ ఈ ముక్తి మార్గం, మోక్ష మార్గం అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అనేక దేశాల్లో మన గురువులు ఈ విషయాన్ని చాటుతున్నారు. ఎక్కడ దాకా ఎందుకు, అంతర్ముఖానంద, కామన్ వలస, విజయనగరం జిల్లా, అమెరికా వెళ్ళి 4 నెలలు ఉన్నారు. 4 నెలల్లో ఆయన 12 రాష్ట్రాలు తిరిగి ప్రబోధన చేశారు, మన ధర్మ ప్రచారం చేశారు, సనాతన ధర్మం గురించి చెప్పారు. సనాతన ధర్మం అంటే ఏమిటి? ఆచరించడం. సనాతన ధర్మం అంటే ఆచరించడం. ఏమిటి ఆచరించడం? ఈ మూలమైనటువంటి, ఈ నిగూఢమైనటువంటి, ఈ రహస్యమైనటువంటి, ఋషిపోక్తమైనటువంటి విద్యను ఆచరించడమే. ఇక్కడ చూడండి, చంద్రుడు, ఇంద్రుడు అంటే ఈ పదాలకు వర్తించి మనకు హిందూ మతం అని అంటాం. హిందూ మతం అంటే, హిందూ అంటే చంద్రుడు, మతం అంటే స్థాపన, చంద్రుడు అంటే జీవుడు అంటే అపానం, స్థానం అంటే భూమధ్య స్థానం. ఈ నాసికా మధ్యంలో అల్లాడుతున్నటువంటి ఆ జీవుడైనటువంటి అపానము, ఆ చంద్రుడైనటువంటి అపానము ఆ సూర్యనాడిలో తీసుకెళ్లి లయం చేసి అక్కడ ఐక్యం చేయడమే హిందూ ధర్మం అనేటువంటి పదానికి సంపూర్ణమైనటువంటి అర్థం. అటువంటి అర్థాన్ని గ్రహించలేక మనం ఏదేదో ఊహించుకుని మనం ఆ విషయాన్ని తెలుసుకోవడానికి వెనకాడుతున్నాం. కాబట్టి ఈరోజు నేను చెబుతున్న విషయం ఏంటంటే, 5 సంవత్సరాల వయసు గల కుర్రవాడి కాడి నుంచి చివరి శ్వాస వరకు వృద్ధాప్యంలో కూడా ఈ విద్యను ఎవరైతే అభ్యసిస్తారో వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా జీవించగలుగుతారు. గనుక ఈ విద్య ప్రతి మనిషికి అవసరమైనటువంటి విద్య గనుక ఇది అందరూ ఆచరించవలసిందిగా నేను కోరుతున్నాను.